హలో అందరికీ, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో మనం చేస్తున్న వీడియో పాయసం చేస్తున్నానండి. ఈ పాయసం చేయడానికి ఈరోజు ఒక కారణమైతే ఉంది. ఆ కారణం ఏంటో వీడియో చూస్తూనే ఉండండి, స్కిప్ చేయకుండా. అదే కారణం ఏంటో మీకు వీడియో మధ్యలో నేనైతే చెప్తాను. ఈరోజు పాయసం చేసుకోవడానికి ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకుని ఫస్ట్ ఒక అర లీటర్ పాలు వేసుకుందాం. ఈ పాలు పోసేసుకున్న తర్వాత ఈ గడ్డ కట్టేసాయి. ఈ గడ్డ కొంచెం కరిగాక నేను మళ్ళీ పాలు పోసుకుంటాను. ముందైతే మనం ఒక గిన్నెలో పాలు పోసుకున్న తర్వాత నెక్స్ట్ మనం ముందుగానే కడిగి పెట్టుకున్న ఒక 100 గ్రాముల సగ్గుబియ్యం వరకు కడిగి నేను ముందే నానబెట్టేసుకున్నాను. ఇవి ఇలా నానిపోయాయి. ఇవి ఈ పాలల్లోనే వేసుకుని మనం పాలతో పాటే ఈ సగ్గుబియ్యాన్ని అయితే ఉడికించేసుకుందాం. ఒక గ్లాస్ వాటర్ కూడా పోసుకుందాం. ఈ సగ్గుబియ్యం మనము బాగా ఉడికించుకున్న తర్వాత మనం ఈ పాలల్లోనే సేమియా కూడా వేసుకోవాలి. ప్రస్తుతానికైతే మనం ఈ సగ్గుబియ్యం పాలతో పాటు ఉడికే వరకు మనం వెయిట్ చేద్దాం. సగ్గుబియ్యం అయితే మనం పాలల్లో వేసుకుని ఉడకబెట్టేసుకున్నామండి. ఇవి సగ్గుబియ్యం అయితే ఇలా ఉడికిపోయాయి. పాలతో పాటు సగ్గుబియ్యం కూడా మనకి మెత్తగా ఉడికిపోయాయి. చూస్తున్నారుగా, ఇలా ఇలా పట్టుకుని చూస్తే ఇలా మెత్తగా అయిపోవాలి. ఇవి ఇప్పుడు ఉడికిపోయాయి మనకి. నేనైతే ముందుగానే ఒక పావు కేజీ సేమియాల్ని ఇలా డ్రైగానే వేయించేసుకున్నానండి. ఆయిల్ కానీ గీ కానీ ఏమీ వేయలేదు, డ్రైగానే వేపి పెట్టేసుకున్నాను ఒక పావు కేజీ సేమియా. ఇవి ఇప్పుడు ఈ ఉడుకుతున్న పాలల్లో వేసేసుకుందాం. ఒకసారి ఇవి ఇలా తిప్పుకుంటూ వీటిని కూడా ఈ పాలు సగ్గుబియ్యంతో పాటే ఉడకబెట్టేసుకుందాం. ఇలా కలుపుతూ పాలైతే పొంగిపోనీయకుండా మనం జాగ్రత్తగా కలుపుకుంటూ ఉడకబెట్టేసుకోవాలి. ఒక పొయ్యి మీద అయితే మనకి ఇలా సగ్గుబియ్యమును సేమియా పాలు మరుగుతున్నాయి కదా, ఈలోపు మనం పంచదార బెల్లము కలిపి పాకం పట్టేసుకుందాం. ఒక పావు కేజీ వరకు పంచదార తీసుకుందాం. వేరే గిన్నెలోకి ఒక పావు కేజీ వరకు పంచదార తీసుకున్న తర్వాత ఇంకో పావు కేజీ బెల్లం కూడా తీసేసుకుందాం. ఈ రెండు కలిపి మనం ముందుగా నేను ముందుగానే ఇలా బెల్లం అయితే తురిమేసి పెట్టుకున్నానండి. ఈ బెల్లం కూడా ఈ పంచదారలో కలిపేసుకుని మనం ఇది ముందుగానే ఈ సేమియా ఉడికేలోపే పాకం పట్టేసుకుందాం. ఈ బెల్లంలోనే మనం ఒక గ్లాస్ వాటర్ కూడా పోసేసుకుని ఈ బెల్లము షుగరు కరిగేంత వరకు కరగబెట్టుకుని కొద్దిగా కరిగితే సరిపోతుంది. ఓ పాకం ఏం రావాల్సిన అవసరం లేదు. చూసారుగా, ఇది ఇలా ఇంకో స్టవ్ మీద మనం కరగబెట్టేసుకుందాం. సేమియా అయితే ఉడుకుతుంది ఒక పొయ్యి మీద, ఇంకో పొయ్యి మీద మనం ఇది పెట్టేసుకుందాం. ఈ సేమియా సగ్బియ్యం పాలు అయితే బాగా ఉడికిపోయాయి. ఇలా ఉడికిపోయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఈ షుగరు అలాగే బెల్లం కరగబెట్టేసుకున్నామండి. ఈ బెల్లం కరగబెట్టుకున్న ఈ సిరప్ అంతా ఈ సేమియాలో పోసేసుకుందాం. ఇలా వడగట్టేసుకోండి. వడకట్టుకుంటే ఏంటంటే దీంట్లో చెత్త చెదారం ఏమన్నా ఉంటే మనకు వెళ్లకుండా ఉంటుంది. ఇట్లా మొత్తం ఇలా వడపోసేసుకోండి. చూసారు కదా, దీంట్లో ఇలా చెత్త అలాగే మనకి ఇసుక కూడా ఉంటుంది. ఇదంతా మనం వడపోసుకోవటం వల్ల ఇది దీంట్లో పడకుండా మనం బాగుంటుంది చాలా. ఇది ఈ షుగర్ సిరప్ అంతా కలిసేలా బాగా కలిపేసుకుందాం ఈ పాయసం అంతా. ఇప్పుడు కాసేపు ఇవన్నీ మళ్ళీ కాసేపు ఉడకనిచ్చేద్దాం. చూస్తున్నారు కదా, ఇలా కొంచెం ఇప్పుడే కదా మనం షుగర్ సిరప్ వేసాంగా, కాసేపు ఉడికిన తర్వాత ఇంకా మనం ఇలాచీ పౌడరు అలాగే డ్రై ఫ్రూట్స్ వేసుకుని స్టవ్ ఆపేసుకోవటమేనండి. ఇది కొంతసేపు అలా మరగనిచ్చేద్దాం. నేనైతే ఇలా మిక్సీ జార్లో కొంచెం షుగర్ అయితే వేసుకున్నాను. ఒక 4 స్పూన్స్ అయితే షుగర్ వేసుకున్నాను. దీనిలోనే 4 అంటే 4 ఇలాచీ వేసుకుని ఇది ఫైన్ పౌడర్ చేసుకుని ఈ పాయసంలో వేసేసుకోవాలి. ఇప్పుడు నేనైతే ఇది మిక్సీ పట్టేసుకుంటాను. షుగరు ఇలాచి ఎలా అయితే నేను ఇలా మిక్సీ పట్టేసుకున్నాను. ఈ మిక్సీ పట్టేసుకున్న ఈ పౌడర్ మొత్తం ఇప్పుడు ఈ పాయసంలో వేసేసుకోవాలి.
ఇలా వేసేసుకున్న తర్వాత ఇది గడ్డలు కట్టకుండా ఫాస్ట్గా తిప్పేసుకుందాం, లేదంటే మళ్ళీ గడ్డలు కట్టేస్తుంది షుగర్ మొత్తం. ఇలా వేసేసుకోవాలి. వేసుకుని కొంచెం అలా తిప్పేసుకుంటే మనకి మనం వేసుకున్న షుగర్ పౌడరు గడ్డలు కట్టకుండా ఉంటుంది. పాయసం అయితే మనకు ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. ఇప్పుడు ఈ గిన్నె తీసుకుని వేరే స్టవ్ మీద పెట్టుకుని ఈ స్టవ్ మీద మనం డ్రై ఫ్రూట్స్ అయితే వేయించేసుకుందాం. ముందుగానే నేను ఈ మూకిడిలో కొంచెం గీ వేసి పెట్టుకున్నాను. ఇది వేడెక్కిన తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసి వేయించేసుకుందాం. నేనైతే ఇప్పుడు ఈ నెయ్యిలో జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పు అలాగే కిస్మిస్ కూడా వేసేసి వేయించేసుకుంటాను. ఇవి కొంచెం దోరగా వేయించేసుకోవాలి ఈ నెయ్యిలో. ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ బాగా వేయించేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్ ఈ నెయ్యిలోనే వేయించేసుకుని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పాయసంలోకి అయితే వేసేసుకోవాలి. ఇవైతే ఇలా దోరగా వేయించిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకు పెట్టుకున్న పాయసంలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇవి ఇలా ఈ పాయసంలోకి వేసేసుకోవాలి మొత్తం. ఒకసారి ఇలా మొత్తం కలిసేలా కలిపేసుకోవాలి. మనం వేసిన డ్రై ఫ్రూట్స్ అన్నీ ఈ పాయసంలో బాగా కలిసేలా కలిపేసేసుకుని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే.
ఇంతకీ టుడే ఈరోజు స్పెషల్ ఏంటో చెప్తానన్నాను కదా. ఈరోజు మా పాపది పుట్టినరోజు అండి. అందుకనే ఇంట్లో ఈ పాయసం చేశాను. ప్లీజ్ మన సబ్స్క్రైబర్స్ అందరూ మా పాపని విష్ చేయండి. ఇది ఇలా అయిపోయిన తర్వాత ఇంకా మనకు అయిపోయినట్టే, ఆల్మోస్ట్ పాయసం అయితే అయిపోయింది. ఇంకా దీన్ని సర్వ్ చేసేసుకోవటమేనండి. చూస్తున్నారుగా, పాయసం అయితే రెడీ అయిపోయింది. ఇలాగే చాలా ఈజీగా అండ్ సింపుల్గా మీరు కూడా మీ ఇంట్లో ఏ అకేషన్ అయినా సరే, పిల్లల పుట్టినరోజులైనా మీ పెళ్లి రోజులైనా ఏవైనా సరే ముందుగా మనం స్వీట్ తయారు చేసుకోవటం మనకి ఆనవాయితీ కదా. అలాగే ఇలాగే సేమ్ మీరు కూడా చేసుకుని మీ టేస్ట్ అయితే ఎలా వచ్చిందో నాకు చిన్న కామెంట్ చేయండి. అలాగే చూసి వెళ్ళిపోకుండా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసి వెళ్ళిపోకుండా కంపల్సరీ లైక్ చేయండి. మీరు చేసే లైక్ నాకెంతో సపోర్టింగ్గా ఉంటుంది. చూసారుగా, ఇంకా ఇలానే చేసుకోండి మీరు కూడా. నేనైతే ఇలా చేస్తాను, మీరు ఎలా చేస్తారో ఒక చిన్న కామెంట్ చేయండి.